ఇజ్రాయెల్ అనేటువంటి ఓ దురహంకార దేశం పాలస్తీనియులని మరుభూమిగా మారుస్తుంది. పిల్లల్ని, వృద్ధుల్ని, ముసలి వాళ్ళని, పిల్లల్ని, వృద్ధుల్ని, అదేవిధంగా స్త్రీలని వధిస్తున్నటువంటి పరిస్థితి, ఒక శ్మశానంగా మారుస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళు స్కూళ్ళు లేవు, హాస్పిటల్స్ లేవు, డాక్టర్లు లేవు, మందులు లేవు, తిండి కూడా లేకుండా చనిపోతున్నటువంటి ఒక దారుణమైనటువంటి పరిస్థితి ఎదురవుతుంది. దీన్ని సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అమెరికా అండదండతోని మధ్య ఆసియాలో ఆధిపత్యం కోసమే పాలస్తీనాని ఇలా మరుభూమిగా మార్చింది. దీన్ని ఖండించున్నాం. మేము శాంతిని కోరుకుంటున్నాం. ఇప్పటికైనా ఈ దాడులు ఆపాలని చెప్పి పాలస్తీనాని ప్రపంచ దేశాలని స్వతంత్ర దేశంగా గుర్తించాలనేటువంటిది మేము భావిస్తాము. ఈ పాలస్తీనా ప్రజలకు సంఘీభావంగా యుద్ధం ఆపి శాంతి నెలకొల్పాలని, వాళ్ళకి తిండి, నీళ్లు, మందులు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ తెలంగాణలో ఖమ్మం జిల్లాలో పాలస్తీనా సంఘీభావ కమిటీ ఆధ్వర్యంలో రేపు ఆగస్టు 7వ తేదీన పెద్ద ర్యాలీ జరగబోతుంది. ఈ ర్యాలీకి సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ మద్దతు అందజేస్తూ ఉంది. ప్రజలు, ప్రజాస్వామికవాదులందరూ ఇందులో పాల్గొనాలని చెప్పి కోరుతాము.